అందరూ నార్మల్గా బిహేవ్ చేయండి, అటు తిరిగి చూడొద్దు.
ట్రాఫిక్ లేదు, వెళ్ళిపోదామా?
రే, అలాంటి పిచ్చి ఆలోచన పెట్టుకోకు, అడ్డంగా తిరిగిపోతాం. మూసుకొని కూర్చో. మీ డాడీ ఫోన్. కొంచెం స్లోగా వెళ్ళు, వెనకెవరు రావట్లేదు.
తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
వీడి పేరు అజయ్, టాస్క్ ఫోర్స్లో సీఏ. కళ్ళ ముందు కరెన్సీ కనిపిస్తే ఎదురుగా కత్రినా కైఫ్ కనిపించినా పట్టించుకోడు. అలా అని దాన్ని వదిలేస్తానని కాదు. వీడికి ప్రపంచంలో ఇష్టమైన రెండే రెండు, ఒకటి మమ్మీ, రెండు మనీ.
ఎవరు?
ఎరా నానా, ఎక్కడున్నావు?
స్టేషన్లో ఉన్నానమ్మా.
భోజనానికి వచ్చేస్తావా? లేట్ అవుతుందా?
లేట్ అవుతుంది, తినేసి పడుకో.
అలాగే నానా, నువ్వేదైనా తినే, ఉంటాను.
హలో
సార్, నేను సంతోష్ని. మియాపూర్ ఆర్కే టౌన్షిప్లో బుక్కి బ్యాచ్ దొరికారు sir.
Good morning sir.
Good morning sir. మొత్తం 5గురు దొరికారు. లైన్ బెంగళూరు నుంచి వచ్చింది సార్.
ఇట్రా,
సార్.
ఫోన్ చేయి.
సార్ సార్ ఈ బుక్ కడప శ్రీనివాస్ రెడ్డిది.
వాడికి ఏమైనా రెండు ఉంటాయా? మూసుకొని చేయి.
హలో
మొత్తం అకౌంట్ చూసి ఎంత పంపాలో చెప్తాను, పంపి.
Sir. Sir
FIR అప్పుడే రాయకు.
సార్.
ఏం రాయాలో నేను చెప్తా.
Okay sir.
నేను చెప్పే వరకు పిఎస్లో కూర్చోబెట్టు.
అలాగే సార్.
కమిషనర్ గారు ఫోన్ చేస్తే చిన్న కేసు పని మీద బయటికి వెళ్ళానని చెప్పు.
సార్ ఏ కేసు సార్?
వెళ్ళి పని చూడు. హలో,
ఏంటి ఎక్కడున్నావు? ఇంత లేట్ ఏంటి?
వస్తున్నా, 2 minutes.
వస్తావు, 2 నిమిషాల్లో నీ పని చూసుకొని వెళ్ళిపోతావు.
సరే నువ్వు పెట్టు, వస్తున్నా.
కాసిమన పక్కనే పోలీసు ఉన్నాడు.
అందరూ నార్మల్గా బిహేవ్ చేయండి, అటు తిరిగి చూడొద్దు.
ట్రాఫిక్ లేదు, వెళ్ళిపోదామా?
రే, అలాంటి పిచ్చి ఆలోచన పెట్టుకోకు, అడ్డంగా తిరిగిపోతాను. మూసుకొని కూర్చో.
Hey, fast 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 fast, వాడు వస్తున్నాడు. Fast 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 గా వెళ్ళు.
మన మార్చిన నంబరు ఆ పోలీస్ నంబరు ఒకటేరా?
ఏంటి నంబర్ చెప్పు.
2587.
అదే అదే, ముందు ఫాస్ట్గా వెళ్ళు.
నువ్వు ఫాస్ట్గా వెళ్ళు, ముందు ఫాస్ట్గా వెళ్ళు.
వీడి పేరు మురళి, క్రికెట్ బుక్కి. వీడు పడే కష్టానికి వాళ్ళ బాస్ జేబులు నిండుతున్నాయి. కానీ మొదటిసారి వీడి జేబులు నింపుకుందాం అనుకున్నాడు. దానికోసం
మురళి, ఆ హైదరాబాద్ యాంకర్ గాడు ఇంకా ఆడుతున్నాడా?
లేదన్నా, ఎప్పుడో మానేసాడు.
అకౌంట్ అంతా సెటిల్ చేసాడా లేదా?
అయిపోయింది.
2556 ముందేనా?
మందే అన్నా.
ఇప్పుడు ఫోన్ వచ్చిందేంటి? హలో
మొత్తం అకౌంట్ చూసి ఎంత పంపాలో చెప్తాను, పంపి.
సార్ సార్ సార్,
ఏమైందన్నా?
గాడిద మొట్ట అయింది. మియాపూర్ సెటప్ అంతా పట్టు దింగారంట. హలో
చెప్పండి రెడ్డి గారు.
మల్లి గారు, మన హైదరాబాద్ లో మియాపూర్ సెటప్ పట్టుకున్నారండి.
ఎప్పుడు జరిగింది?
ఇప్పుడే 10 నిమిషాలు అయింది సార్.
సరే, నేను కనుక్కొని చెప్తాను.
ఓకే సార్, మొత్తం హైదరాబాద్ లైన్లన్నీ ఆపేయి, అన్ని లైన్లు ఇక్కడికే తీసుకో.
ఓకే అన్న. ప్రసాద్, మొత్తం హైదరాబాద్లో ఉన్న లైన్లన్నీ ఆపే, అందరికీ నా లైన్ నెంబర్ ఇచ్చే.
ఓకే అన్నా.
మురళి,
అన్నా.
నువ్వు హైదరాబాద్కి వెళ్ళు, అక్కడ రాజుగారు గెస్ట్ హౌస్ అడిగాను. NPL మ్యాచ్లో నేను ఒక్కడవే చెయ్యి.
హలో
హలో మురళియా?
చెప్పండి, ఎవరు?
నేను కాశీని, బంగారాజు ఇచ్చాడు నంబర్.
చెప్పండి, ఎంత అడుగుంటారు?
ఓ 30,000 ఆడుకుంటా.
ఓకే, నేను లైన్ నెంబర్ పంపిస్తాను, దానికి చేయండి.
ఓకే, ముందు డబ్బులు ఏమైనా కట్టాలా?
అక్కలొద్దులేండి, బంగారాజు గారు చెప్పారు కదా.
సరే.
అన్నా.
నువ్వు గెస్ట్ హౌస్ లో ఉన్నట్టు ఎవరికి చెప్పలేదు కదా?
ఎవరికి చెప్పలేదన్నా.
అకౌంట్లు అన్ని రాసావా?
రాస్తున్నా అన్న.
సరే అయితే నేను చెప్పే వరకు కొత్త అకౌంట్లు ఏం తీసుకోకు మరి,
సరే అన్న.
జాగ్రత్త.
85 86 MB favourite, 85 86 MB favourite, 85 86 MB favourite, 85 86 MB favourite. తొందరగా చెప్పాలండి. 85 86 MB favourite, 85 86 MB favourite, 88 89 MB favourite, 88 5000 okay.
5000 play.
ఇప్పుడు మనం గెలిస్తే మనకి ఎంత వస్తుంది?
4400.
Hello చెప్పరా.
అయిపోయిందారా మ్యాచ్?
అయిపోయింది.
ఎక్కడ చేస్తున్నావు?
హైదరాబాద్లోనే. రే గొప్పకునే ఎవరితో అనుకురోయ్, మొన్న మా బ్యాచ్ మొత్తం హైదరాబాద్లో పోలీసులు లొంగట్టేశారు. రెడ్డి తెగ భయపడిపోతున్నాడు.
సర్లే గానీ మరి నువ్వు?
నేను ఇక్కడే ఉండి ఆడుతున్నాను కానీ పొరపాటును కూడా ఎవరితో అనుకో.
అలాగేరా బాబు, నేనెవరో చెప్తాను. ఏంటి సొంతంగా ఏమైనా ఆడుతున్నావా?
ఏదో చిన్నదోడు ఆడుతున్నానులే.
మా పెద్దనాన్నకి నేను నెంబర్ ఇస్తాను.
మీ పెద్దనాడు 500 మళ్ళీ ఫోన్ బిల్ పక్క పెట్టా. హలో అశోక్,
అరే ఏంటి అంతా ఓకేనా?
చాలా పెద్ద తప్పు చేసాను రా.
ఏంట్రా ఏమైంది?
సొంత బుక్లో 1,70,00,000 కొట్టేశారు.
ఏం మాట్లాడుతున్నావురా? అంత పోయేదాకా ఎలా తెచ్చుకున్నావు?
బ్యాక్ ఇన్ 3 మొట్ట కూడా పోయిందిరా.
కొత్త వాళ్ళు అన్నావు కదరా బాబు, అలా ఎలా ఆడేశారు?
ఏమోరా అంతా నా కర్మ. బ్యాక్ ఇన్ 3లో 1,70,00,000 వేసాడు, మన దరిద్రానికి వాళ్ళు కొట్టేశారు. పోనీ ఎగదొబ్బుదామంటే వాళ్ళేమో బంగారాజు గారి మనుషులు. బుర్ర హీట్ ఎక్కిపోతుందిరా.
నువ్వేం టెన్షన్ పడుకో. మీ రెడ్డి బుక్ ఎలా ఉంది ఎంతకే?
ఆడిది బాగానే ఉంది, ప్లస్ లోనే ఉన్నాడు.
వాడు +1 ఉన్నాడు కాబట్టి నా దగ్గర ఒక ఐడియా ఉంది, పని వద్దని చూడు.
హలో అమిత్ భాయ్,
హలో మురళి, బోలో.
చెన్నైలో 45, వైజాగ్లో 50, భీమవరంలో 75. మధ్యాహ్నం కల్లా ఇచ్చేస్తారా? కొంచెం నువ్వు నాకు సాయంత్రం కల్లా రెడీ చేసే బాయ్.
మురళి, आज సండే కదా, 1.7 అంటే కొంచెం కష్టమే, రేపు పెట్టుకోవచ్చు కదా.
కొంచెం అర్జెంట్ బాయ్, పార్టీ చంపేస్తున్నాడు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా చాలా ఉన్నాయి కానీ అవి ఒక రోజు లేట్ అయినా పర్లేదు, ఇది మాత్రం కొంచెం చేసి పెట్టు బాయ్ ప్లీజ్.
సరే ట్రై చేస్తా.
ట్రై కాదు బాయ్, కంపల్సరీ చేయాలి.
పంపాలా, వచ్చి తీసుకుంటారా?
వాళ్ళే వస్తారు బాయ్, నేను నీకు డీటెయిల్స్ పెడతాను.
ఠీకే ఠీకే.
Okay okay.